సో ఇప్పుడే మనం చూసుకుంటే ఉద్యోగ సంఘాల్లో విభేదాలు సృష్టించే కుట్ర, ప్రజల చేతిలో వైకుంఠం చూపించి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని బీఆర్ఎస్ నాయకుడు దేవిప్రసాద్ ఆరోపించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 100 రోజులు అవుతున్నా ఇచ్చిన హామీలు ఏమయ్యాయని, నెరవేర్చారో ప్రభుత్వం బహిరంగంగా ప్రజలకు వివరించాలని ఆయన డిమాండ్ చేశారు. రాష్ట్ర మంత్రివర్గంలో ప్రజలకు ఇచ్చిన హామీలపై చర్చ జరగలేదన్నారు. ముఖ్యంగా మనం ఉద్యోగ పెన్షనర్ల గురించి ఇక్కడ డిస్కస్ చేసుకుంటున్నాం కాబట్టి ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఎన్నికల కోడ్ రాకముందే సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగుల డిఏ అంశంపై స్పందించాలని డిమాండ్ చేశారు. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే నిన్నే ఉద్యోగ సంఘాలతో 317 జీవోకి సంబంధించి ఉద్యోగ సంఘాలతో క్యాబినెట్ సబ్ కమిటీ కూడా భేటీ అయింది. వినతులు కూడా స్వీకరించారు. మంత్రులు రాజనరసింహ, శ్రీధర్ బాబు కూడా ఈ విధంగా వినతులు అయితే స్వీకరించడం జరిగింది. అయితే ఉద్యోగ సంఘాలు అందరూ కూడా వీరితో మాట్లాడడం జరిగింది. అయితే ఎలక్షన్ కోడ్ రాకముందే ఉద్యోగులకు పెన్షనర్లకు న్యాయం చేసే ఉద్దేశం ఉంటే ప్రభుత్వానికి వెంటనే డిఏ బకాయిలు అయితే విడుదల చేయాలంటున్నారు. సో మరి ప్రతి ఒక్కరూ కూడా డిమాండ్ అయితే చేయాలి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.